మొదటి శతాబ్దం క్రైస్తవులకు రోమీయులు అత్యంత భయంకరంగా హింసించేవారు, అతి క్రూరంగా చంపేసేవారు. అయితే ఈ రోమీయులు క్రైస్తవులను ఎందుకు ఇంత భయంకరంగా హింసించేవారో ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. నంబర్ వన్, క్రైస్తవ్యాన్ని ఒక ప్రత్యేకమైన మతంగా కానీ ప్రత్యేకమైన రిలీజియన్గా గుర్తించలేదు రోమ ప్రభుత్వం వారు. యూదా మతానికి అయితే ఒక ప్రత్యేకమైన రిలీజియన్గా గుర్తించి వాళ్ళ యొక్క దేవుడిని ఆరాధన చేసుకోవడానికి వాళ్ళకి స్వతంత్రత ఇచ్చారు. అయితే రోమియోలు అనేకమైన దేవుళ్ళను, దేవతలను, ఈవెన్ రాజుల యొక్క విగ్రహాలను కూడా పూజించేవారు. అయితే వీళ్ళు క్రైస్తవుల్ని ఈ యొక్క విగ్రహాలని ఆరాధన చేయమన్నప్పుడు వాళ్ళు దాన్ని వ్యతిరేకించేవారు. సో రోమ ప్రభుత్వం వారు ఏమనుకునేవారంటే, వీళ్ళు మాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు, మా యొక్క దేవుళ్ళు దేవతలను వీళ్ళు ఆరాధన చేయడం లేదు అనుకొని వీళ్ళ మీద కోపంతో మండిపడడం అయితే జరిగింది. సెకండ్ వన్ మనం చూసినట్లయితే misunderstanding about the Christian practices. క్రైస్తవులు ఆచరించే కొన్ని పద్ధతులను రోమియోలు తప్పుగా అర్థం చేసుకోవడం జరిగింది. అందులో మొట్టమొదటిది లార్డ్ సప్పర్, ప్రభురాత్రి భోజనం. అయితే ఈ ప్రభురాత్రి యొక్క భోజనాన్ని ఎందుకు తప్పుగా అర్థం చేసుకున్నారంటే, శిష్యులు యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ఆయన యొక్క శరీరం అని తింటూ త్రాగుతూ ఉన్నప్పుడు రోమియోలు దీన్ని గమనించినప్పుడు వీళ్ళు నరరూప భక్షకులు కాబట్టి రక్తాన్ని తాగుతున్నారు, శరీరం యొక్క మాంసం తింటున్నారు కాబట్టి వీళ్ళని సమాజంలో భయంకరమైన వ్యక్తులుగా నేరం మోపడం అయితే జరిగింది. రెండవది మనం చూసినట్లయితే ఇల్లీగల్ రిలేషన్షిప్, అంటే అక్రమ సంబంధం కలిగి ఉండుట. మనం కానీ రోమియోలకు పదహారవ అధ్యాయము పదహారవ వచనం, అలాగే కొరింథీయులకు, దెసలోనికలకు రాసిన పత్రికల్లో పౌలు ఈ విధంగా అంటాడు కదా, మీరందరూ ఒకరినొకరు పవిత్రమైన ముద్దులు పెట్టుకోనండి, ఒకరికొకరు వందనములు చెల్లించుకోండి అన్న ఈ యొక్క మాటల చేత వాళ్ళందరూ సమాజంగా కూడి వాళ్ళందరూ ప్రేమ కలిగి ముద్దులు పెట్టుకున్నప్పుడు దానిని ఒక అక్రమ సంబంధంగా ఈ యొక్క రోమియోలు గమనించి వీళ్ళు సమాజంలో ఒక అక్రమ సంబంధం కలిగి ఉంటున్నారు, వీళ్ళు సమాజానికి మంచిది కాదు అనుకొని వీళ్ళ మీద ఒక తప్పుడు అభిప్రాయం అయితే కలగడం అయితే జరిగింది. మూడవది మనం చూసినట్లయితే నీరో అనే చక్రవర్తి పరిపాలన కాలంలో రోమ నగరంలో ఒక భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఈ యొక్క అగ్ని ప్రమాదం వల్ల రోమ నగరం సగానికి సగం కాలిపోయింది. అయితే ఈ యొక్క ప్రమాదానికి గల కారణం క్రైస్తవులే అని నీరో అనే చక్రవర్తి క్రైస్తవుల మీద నింద మోపడం ద్వారా క్రైస్తవులను భయంకరంగా హింసించి చంపేవారు.